ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి దినమునకే ఏర్పాటు చేయబడిన లేఖనమును చదువుకుందాము. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి దేవుని వాక్యమును చదువుకుందాము. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుకతో గ్రుడ్డి గ్రుడ్డివాడైన ఒక మనుష్యుడు ఆయనకు కనబడెను. ఆయన శిష్యులన్నారు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడగగా యేసు ప్రభుల వారు అన్నారు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షం కావాలనే వీడు గ్రుడ్డివాడిగా పుట్టాడు అని యేసు ప్రభుల వారు శిష్యులతో చెప్తారు అని అంటూ ఆయన అన్నారు కదా, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని వారితో చెప్పి ఆయన నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి అన్నారు, నీవు సిలోయమును కోటికి వెళ్ళి కడుగుకొనుము. సిలోయమును మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపు పొంది వచ్చెను. చూపు రాకముందు తను ఎరిగిన తన పొరుగువారు తాను భిక్షమెత్తుకొనుట చూచిన వారును అన్నారు, వాడు వీడేనా లేక వీని రూపములో ఉన్న మరొకడా అని అనుకుంటూ ఉండగా వాడన్నాడు, నేనే ఆ వ్యక్తిని అని వారికి సాక్ష్యమిస్తాడు. అప్పుడు వారు అడిగారు, నీ కన్నులు ఎలాగూ తెరవబడెను అని వారు అడిగినప్పుడు అప్పుడు వాడన్నాడు, యేసు యేసు అను ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి సిలోయమును కోలింటికి వెళ్ళి కడుగుకో అన్నాడు. నేను వెళ్ళి కడుగుకొని చూపు పొందాను అని క్లియర్గా వారితో చెప్తాడు. అప్పుడు వారు అన్నారు, ఆయన ఎక్కడా అని అడిగినప్పుడు అతడంటాడు, నేను ఆయ ఎరుగను అని వారితో చెప్తాడు. అప్పుడు వారు ఆ గ్రుడ్డివానిని పరిసయ్యుల యొద్దకు తీసుకుని పోతారు. యేసు బురద చేసి వాని కన్నులు తెరిచిన దినము విశ్రాంతి దినము. తరువాత పరిసయ్యులు వాడు ఎలాగు చూపు పొందెనో దానిని గూర్చి వానిని అడుగగా వాడన్నాడు, ఆయన నా కన్నుల మీద బురదనుంచగా నేను కడుగుకొని చూపు పొందితినని చెప్తాడు. అప్పుడు పరిసయ్యులలో కొందరన్నారు, యేసయ్యను గూర్చి ఈ మనుష్యుడు విశ్రాంతి దినమును ఆచరించుటలేదు గనుక దేవుని వద్ద నుండి వచ్చినవాడు కాడు అని అంటారు. మరికొందరేమో పాపి అయిన మనుష్యుడు ఈలాంటి సూచక క్రియలు ఎలాగు చేస్తాడు అని తమలో తాము భేదాలు పెట్టుకుంటారు. తరువాత వారు అన్నారు, అతడు నీ కన్నులు తెరిచినందున అతనిని గూర్చి నీవు ఏమనుకొనుచున్నావు అని ఆ గ్రుడ్డివానిని అడిగినప్పుడు వాడన్నాడు, ఆయన ఒక ప్రవక్త. అప్పుడు యూదులు అన్నారు, వాడు గ్రుడ్డివాడయుండి చూపు పొందినని నమ్మక చూపు పొందిన వాని తల్లిదండ్రులను పిలిపించి ఈ రీతిగా అడుగుతూ ఉన్నారు, గ్రుడ్డివాడై పుట్టినని మీరు చెప్పు మీ కుమారుడు వీడేనా అని అడిగి వెంటనే అన్నారు, వీడే అయితే ఇప్పుడు వీడు ఎలాగూ చూచుచున్నాడని వారిని ప్రశ్నల ప్ర ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగినప్పుడు వారు అంటున్నారు, అయ్యా, వీడు మా కుమారుడనియు వీడు గ్రుడ్డివాడిగా పుట్టిననియు మేమెరుగుదుము. ఇప్పుడు వీడు ఎలాగూ చూస్తున్నాడో, ఎవడు వీని కన్నులు తెరిచాడో మేము ఎరుగము అంటూ వారు అంటున్నారు కదా. వీడు వయస్సు వచ్చినవాడు, వీనినే అడగండి, తన సంగతి తానే చెప్పుకొనగలడని వారితో అంటారు. అందుకు ఆ గ్రుడ్డివాని తల్లిదండ్రులు అలాగున అనటానికి గల కారణం ఏమిటంటే, అంతకుముందే ఆయన క్రీస్తు అని ఎవరైనాను ఒప్పుకున్న ఎడల వానిని సమాజ మందిరములో నుండి వెలివేస్తామని చెప్పిన యూదులకు భయపడి వారు అలాగున అంటారు. కావున మరలా వారు గ్రుడ్డివాడై ఉండిన ఆ మనిషిని రెండవ మారు పిలిపించి, దేవునిని మహింపరచుము, ఈ మనుష్యుడు పాపి అని మేమెరుగుదుము అని యేసు ప్రభుల వారిని గురించి వారు అంటారు. అప్పుడు వాడన్నాడు, ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రమో నేను ఎరుగుదును, నేను గ్రుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూచుచున్నాను అని సాక్ష్యమిస్తాడు. అందుకు వారు అంటారు, మరలా అతన్ని ఈ రీతిగా అడుగుతారు, ఆయన నీకేమి చేసెను, నీ కన్నులు ఎలాగూ తెరచెనని మరలా అతనిని ప్రశ్నించగా వాడన్నాడు, ఇందాక మీతో సవివరముగా చెప్పాను, కానీ మీరు వినలేదు. మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరును ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా ఏమి అని అన్నప్పుడు వారన్నారు కదా, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము. దేవుడు మోషేతో మాట్లాడినని ఎరుగుదుము గాని వీడెక్కడ నుండి వచ్చెనో మేము ఎరుగము అని చెప్పి వానిని దూషిస్తారు. అందుకు ఆ గుడ్డివాడు అంటాడు కదా, ఆ మనుష్యుడు ఎక్కడ నుండి వచ్చెనో మీరు ఎరుగకపోవుట ఆశ్చర్యమే, అయితేనేమి ఆయన నా కన్నులు తెరిచెను అని చెప్పి వారికి ఈ విధముగా బోధ చేస్తాడు. దేవుడు పాపుల మనవి ఆలకింపడు అని మనం ఎరుగుదుము. ఎవడైనను దేవుని యందు భయభక్తులు కలవాడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. పుట్టు గ్రుడ్డివాని కన్నులు ఎవరైనా తెరిచినట్టు లోకము పుట్టినప్పటి నుండి వినపడలేదు.
ఆయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీయూ చేయనేరడని వారితో చెప్పగా, అందుకు వారన్నారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడవు, నీవు మాకు బోధింప వచ్చావా అని వానిని వెలివేసిరి. కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో చెప్పబడినట్లుగా, నేను పాపములోనే పుట్టినవాడను, నా తల్లి పాపములోనే నన్ను గర్భమున ధరించెను అనేటువంటి వాక్యము ఇక్కడ సరిపోయినది. తరువాత యేసు యేసు ప్రభుల వారు పరిసయ్యులు ఆ గ్రుడ్డివానిని వెలివేసిరని విని వానిని కనుగొని అన్నారు కదా, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని ఆ గ్రుడ్డివాడిని అడిగినప్పుడు వాడన్నాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవరని అడిగినప్పుడు యేసు ప్రభుల వారు అన్నారు, నీవు ఆయనను చూస్తూ ఉన్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని చెప్పగా వాడు, ప్రభువా, విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కుతాడు. అప్పుడు యేసు ప్రభుల వారు అన్నారు, చూడని వారు చూడాలి, చూచువారు గ్రుడ్డివారు కావాలి అనే తీర్పు నిమిత్తం నేను ఈ లోకానికి వచ్చానని వారితో చెప్పినందుకు అక్కడ ఉన్న పరిసయ్యులు కొందరు ఆ మాట విని గ్రు మేము గ్రుడ్డివారమా అని అన్నందుకు యేసు ప్రభుల వారు అన్నారు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును, కానీ మీరు ఇప్పుడు చూస్తున్నామని చెప్పుకుంటున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని వారితో చెప్పాడు. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు మరి సువార్త పనిలో ఆయా ప్రాంతాలు తిరుగుతూ ఆయన ఒక మార్గమున వెళుతూ ఉన్నప్పుడు మరి పుట్టుతో పుట్టుకతో గ్రుడ్డి గ్రుడ్డివాడైనటువంటి ఒక మనిషిని ఆయన కనుగొంటాడు. అప్పుడు యేసు ప్రభుల వారి శిష్యులు అడుగుతారు కదా, వీడు గ్రుడ్డివాడై పుట్టడానికి ఎవడు పాపం చేశాడు, వీడా వీని కన్నవారని యేసు ప్రభుల వారిని అడిగినప్పుడు ఆయన ఒక మాట అంటారు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షం కాబ ప్రత్యక్షం అవటానికే మరి వీడు గ్రుడ్డివాడిగా పుట్టాడని చెప్పి యేసు ప్రభుల వారి జవాబు ఇవ్వడం మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ మొత్తం మరి ఈ యొక్క తొమ్మిదవ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ పుట్టి గుడ్డివాని దృష్టాంతాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ పుట్టి పుట్టి గ్రుడ్డివాడు మరి దేవాలయమునకు బయట భిక్షమెత్తుకుంటూ ఉండేవాడు. తన జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరిని చూసింది లేదు. మరి యేసు ప్రభుల వారే అతన్ని కనుగొ కనుగొన్నట్లుగా మనం ఇక్కడ చూడగలం. ఆయన మార్గమున వెళుతున్నప్పుడు ఈ పుట్టి గ్రుడ్డివాడైనటువంటి మనుష్యుడు ఆయనకు కనబడినట్లుగా మనం చూడగలం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ పుట్టి గ్రుడ్డివాడైనటువంటి మనుష్యుడు మరి దేవాలయమునకు బయట ఉన్నటువంటి వాడు, ఇతనికి మారు మనసు అనేటువంటిది మరి దైవభక్తి అనేటువంటిది లేనటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి దగ్గరకు ఆయనే మరి రావడం జరిగింది. నా ప్రియ దేవుని జనాంగమా, వచ్చిన తర్వాత ఆయన చేసిన పని మరి వాని వాని యొక్క కన్నులను తెరిచినట్లుగా మనం చూడగలం. ఆ కన్నులు తెరిచినటువంటి దినము విశ్రాంతి దినం.
నా ప్రియ
దేవుని జనాంగమా, ఈ రోజున అనేక మంది ఈ గ్రుడ్డివాని వలె ఉన్నారు. మరి దేవాలయమునకు బయట ఉండి మరి దేవాలయమునకు వెలుపల అనేకమైనటువంటి శరీర కార్యాలు, మరి మరి ప అపవిత్రమైనటువంటి కార్యాలు కలిగి వారు బ్రతుకుతున్నారు. కానీ వారు ఆశపడుతున్నారు ఏంటంటే, మేము కూడా రక్షింపబడాలి, పరలోక రాజ్యం చేరాలనే నిశ్చయత వారికి ఉంది. కానీ వారు ఆ రీతిగా ప్రయత్నం చేయకపోయేటప్పటికీ యేసు ప్రభుల వారే మరి అట్లాంటి వారిని కనుగొని వారికి రక్షణ అనుగ్రహిస్తున్నటువంటి ఈ దినాలలో ఒకవేళ నీవు కూడా మరి దేవాలయానికి మరి రక్షణకు దూరంగా ఉంటున్నావా? నీవు రక్షణకు వెలుపల ఉన్నట్లయితే యేసు ప్రభుల వారు నీకోసమే ఆయన పంపబడ్డాడు. ఆయన దేవుని యొక్క మరి కుమారుడని తన యొక్క దైవత్వమును మరి ప్రత్యక్షపరుచుకున్నటువంటి ఆ దినాలలో జరిగినటువంటి సంభవము మనకు తెలియచేస్తూ ఉంది కదూ. మరి వెలుపల ఉన్నటువంటి నీవు లోపలికి రావాలని, మరి నీ పాపపు పొరలు పోవాలంటే మరి ఆయన వాక్యమైనటువంటి నీళ్లతో నీవు కడగబడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు మరి ఆయనకు స్పందించినట్లయితే, ఆయన నీ దగ్గరికి వస్తూ ఉండగా నీవు ఆయనను చేర్చుకున్నట్లయితే ఈ రోజునే నీ పాపపు పొరలను, నీ కండ్లకు, నీ శరీరానికి ఆవరించి ఉన్నటువంటి ప్రతి పాపపు పొరను ఆయన తీసివేసి నిన్ను పరిశుద్ధినిగా మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగున జీవించటకు ఇష్టపడితే ఈ ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేయవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఈ పుట్టి గ్రుడ్డివాడైనటువంటి మనుష్యుడు ఏ రీతిగా నైనా నీ సన్నిధికి వెలుపల ఉన్నాడో అట్లాంటి అనేక మందిని నైనా ఈ రోజున నీవు వెతుకుతూ వారి దగ్గరకు వస్తూ ఉన్నావు నాయన. ఎందరైతే నీ రాకను గమనించి అయా నీ సన్నిధిలోనికి వచ్చి నీ వాక్యముతో కడగబడి వారి పాపపు పొరలను పోగొట్టుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నారు, వారందరినీ మీ పాదాల చెంతకు తెస్తూ అయా ఇదిగో పాప పొరలు పోగొట్టుకున్నటువంటి వారు మరలా లోకములో జీవించకుండా నీ యందు జీవించే భాగ్యము, నీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించుమని ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.